గెలుపుకి దారితీసింది. ఈరోజు సిద్ధాంతపరమైనటువంటి విషయాలు వాళ్ళు విభేదించి వారు కంటెస్ట్ చేయడం వల్ల ఇంచుమించు ఐదు వేల తొమ్మిది వందల ఓట్లు ఆమెకు రావడం వల్ల కొంత అది కూడా మైనస్ అయి ఉంటుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. అంటే ఉపాధ్యాయ ఎన్నికల్లో అయితే మాత్రం రాజకీయాలు అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయని నేనైతే అనుకున్నాను.
అంటే రెండో ప్రాధాన్యత ఓటు కూడా మీకు సపోర్ట్ చేయలేదంటారా?
రెండో ప్రధానితోటి కూడా అంతా కలిసి త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా కంటిన్యూ అవుతుందండి.
ఎందుకని? ఉమ్.
మూడు వందలు ఫస్ట్ ఓట్లు కూడా మూడు వందలే తేడా వచ్చాయి రెండు వందల అరవై నాలుగు అనమాట. రెండో ప్రాధాన్యత ఓట్లు కూడా అదే మూడు వందలు తేడా వచ్చాయండి. అదే very little bit of narrow difference అనమాట.
ఇన్వాలిడ్ ఓట్స్ వచ్చాయి సార్ మీకు జనరలైజ్గా ఎన్ని వరకు వచ్చాయి మీకు?
చాలా ఎక్కువ ఇన్వాలిడ్ వచ్చాయండి దగ్గర దగ్గర పన్నెండు వందల వరకు ఇన్వాలిడ్ ఓట్లు ఉన్నాయి పన్నెండు వందల వరకు.
పన్నెండు వందలు? అంటే ఏమనుకో సార్, అంటే టీచర్స్ అంటే ఇన్వాలిడ్ ఓట్స్ అంటే కసి మీద వేసారనుకుంటారా, అవగాహన లేక అంటారా లేకపోతే జనరలైజ్గా ఏమంటారు?
ఆ, అంటే అలా కాదండి యాక్చువల్గా ఏంటంటేనండి, ఓ ప్రైవేట్ సెక్టార్లో ఉన్న వాళ్ళు కూడా గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసిన టీచర్లకి ఆల్రెడీ రెండు మూడు సార్లు ఓటు చేసే అవకాశం వస్తుంది. ఈ సంవత్సరం ప్రైవేట్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఓట్లు ఎక్కువగా ఇచ్చారు.
సార్, కూటమి పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి కదా మిమ్మల్ని ఈ గెలుపు కోసం.
కంప్లీట్ అవ్వాలి
ప్రతిష్టాత్మకం కాదండి, నా మీద అభిమానంతో ఇచ్చారు యాక్చువల్గా, అంతే తప్ప ఇది ఇప్పుడు వారం రోజుల్లో చేసేది ఏం కూడా టోటల్ మార్పు ఏమి జరిగిపోదు. అంతే, నేనైతే మాత్రం ఒకటే అంటున్నాను, ఉపాధ్యాయులు మేధావులు, వాళ్ళు ఆప్షన్ ఏదైతే సెలక్షన్ ఉందో దాన్ని శిరస వహిస్తానని నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను
సార్, గ్రూప్ టూ ఇంపాక్ట్ ఏమైనా పడ్డదా సార్? గ్రూప్ టూ ఇంపాక్ట్ కూడా కొంచెం పడిందని గతంలోనే మాట్లాడుకున్నారు దాని మీద ఏమన్నా అవకాశం ఉందా అనుకుంటున్నారా మీ ఓటమి గల కారణం ఏమన్నా?
అవకాశం ఉంటుంది అవ- అవకాశం ఉంటుంది అది దానికి దీనికి అది గ్రూప్ టూ అంటే అది జనరల్ గ్రాడ్యుయేట్ ఎలక్షన్కి వస్తుందండి ఇది ఉపాధ్యాయుల ఎలక్షన్కి దానికి సంబంధం ఉండదండి. యాక్చువల్గా ఏంటంటే కొంత నెగిటివ్ ఇంపాక్ట్ ఏమైనా మైండ్లో ఉండుంటే వాళ్ళ తాలూకా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వర్క్ చేసి ఉండుంటే ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. నేను మాత్రం ఏంటంటే ఆ కోణంలో అసలు ఆలోచించట్లేదు.
మీ విషయంలో నెగిటివ్ ఏమనుకోవచ్చు సార్? ఉపాధ్యాయులు ఇచ్చిన తీర్పు.
నా విషయంలో నా విషయంలో అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్
అంటే మీకు సపోర్ట్ చేసిన పార్టీల విషయంలో నెగిటివ్ ఉంది.
కంప్లీట్ అవని అన్న.
ఒక నిమిషం.
ఆ, చెప్పండి సార్, అంటే మీ విషయంలో అంటే
ఒక విషయం అండి, నేనైతే డే వన్ నుంచి ఆ రోజు గెలిచిన దగ్గర నుంచి నేటి వరకు కూడా ఉపాధ్యాయులు వింటున్నానండి. కొంచెం కొత్త ఒక ఆకర్షణ ఉంటుంది కదా, మేడం గారు కొత్తగా రావడం, ఇది లేడీ అది ఓటు కూడా పాలరైజేషన్ అయి ఉంటుందేమో చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట అంతే
మ్మ్హ.
సార్, ఉపాధ్యాయుల సమస్యల మీద అలుపెరగని పోరాటం చేస్తారు, అయినా సరే ఓటు వెనుకబడ్డారు కదా, ఎందుకు ఎక్కడ లోపం జరిగింది?
తప్ప అంటే ఒకటండి, హైయెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఎప్పుడు కూడా. ఎందుకంటే విద్యారంగంలో చాలా సమస్యలు ఉంటాయండి, అన్ని సమస్యలు ఓవర్ నైట్ తీర్చలేం. గత ప్రభుత్వం తాలూకా ఆ ఏదైతే కొంచెం నెగిటివ్ యాటిట్యూడ్ ఉందో అది నా తాలూకా వర్క్ స్టైల్ మీద పడిందని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నాను.
అంటే యూటీఎఫ్ నుంచి యూటీఎఫ్ నుంచి మహిళా అభ్యర్థి లేకపోతే మీకు కలిసి వచ్చేది అంటారా?
సార్ మొన్న సార్ మొన్న
మహిళా అభ్యర్థులు
నూటికి నూరు శాతం ఎందుకంటే రెండు కూడా కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి సంఘాలు కాబట్టి దాంట్లో డిఫరెన్షియేషన్ లేకపోతే ఆ ఓట్లు కూడా మావే కదండి ఆటోమేటిక్గా.
సార్, మొన్న ఎలక్షన్లో ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా వరకు కూడా బల్లగుద్దుగా ఎన్డీఏకి సపోర్ట్ చేశారు ఈ రోజు డైరెక్ట్గా అధికారంలో ఉండి సపోర్ట్ చేసిన అంటే ఓడిపోయారంటే అదేంటి కొంచెం వ్యతిరేకత ఉందనుకోవచ్చా టీచర్స్ ప్రభుత్వం మీద వ్యతిరేకత అనుకోవచ్చా దీన్ని?
అవునండి అవును. ఎప్పుడు రాజకీయ పార్టీలు ప్రభుత్వానికి ఈ గెలుపుకి దయచేసి సంబంధం పెట్టొద్దండి. ఎందుకంటే వారు మా మీద అభిమానంతో ఇచ్చారు తప్ప వారు డైరెక్ట్గా ఫీల్డ్లో దిగి నాకు దిగొట్టింది మా అభ్యర్థి అని చెప్పి వాళ్ళ అభ్యర్థిగా కాదండి, వాళ్ళు నాకు మద్దతు ప్రకటించారు. నేను ఏపీటీఎఫ్.
Okay okay sir Thank you thank you sir thank you sir ఎలా ఉంది సార్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది సార్?
ఏయ్, కింద కింద స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి
భావితరాలు కూడా మంచి ఇన్స్పిరేషన్.
జోగి గారు
ఆ, మంచి ఇన్స్పిరేషన్గా మా మీరు నిలబడ్డారు అది మాకు చాలు ఇది మాకు స్ఫూర్తి అండి గెలిస్తే అందరూ గెలిచేస్తాం సార్
ఎందుకని సైడ్కి రమ్మన్నా అవును చేయి చేయి పట్టుకుని లాగేస్తారు ఆ, అది.
అన్న సైడ్కి రండి అన్నా ఆ, పోన్లే పోన్లే సైడ్కి రండి అన్న అన్నా సరే సరే చేయండి.
అలా కొద్దిగా వస్తే వెయిట్ చేయవచ్చు.
ఏంటి సార్ పరిస్థితి?